నమస్తే, welcome to Bharatmatarananews. నా పేరు తరంగిణి. తెలుగుదేశం పార్టీ పెందుర్తి నియోజకవర్గం బాధ్యుడిగా గండి బాబ్జీ రాకతో ఎన్డీఏ కూటమి నియోజకవర్గంలో మరింత బలపడిందని నాయకులు అభిప్రాయపడ్డారు. గండి బాబ్జీని పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా ఆ పార్టీ అధిష్టానం నియమించడంతో ఎన్డీఏ నాయకులు ఆయన్ను ఘనంగా సత్కరించారు. సాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాలందించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు సోదరుడు రాజేష్ మాట్లాడుతూ గండి బాబ్జీ ఇక్కడికి రావడంతో అనకాపల్లి నియోజకవర్గంలో ఎన్డీఏ బలం మరింత పెరిగిందని పేర్కొన్నారు. మూడు పార్టీలను సమన్వయం చేసుకుంటూ కూటమిని విజయ పథంలో నడిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ అరాచక పాలనకు ముగింపు పలికే వరకు అందరూ సమైక్యంగా పనిచేయాలని బాబ్జీ శ్రేణులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు సేనాపతి వసంత శంకర్రావు, బల్లా శ్రీనివాసరావు, రాపర్తి కన్నా, టీడీపీ నాయకులు కరక దేముడు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలు వదిలేసి సంపాదన మీద పడతా ఉన్నారు. మరి మనకి ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ చూస్తా ఉన్నాం. నిన్న ఒక విలేకరు అంటా ఉన్నాడు, మిమ్మల్ని గెలిపించేది తెలుగుదేశం జనసేన ఒక పార్టీ అయితే మిమ్మల్ని వైసీపీ వాళ్ళే గెలిపిస్తారండి, అంత ఇసిగిపోయారు ఈ ఎమ్మెల్యేలు అని చెప్పి. అలాంటి దౌర్భాగ్యమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు, కక్షపూరితమైన రాజకీయాలు, మన వాళ్ళ మీద కేసులు పెట్టించడం, హింసించడం, ఇసిగించడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనమైతే నేను చెప్తా ఉన్నాను, బాబ్జీ గారికి నాకు మంచి అవినాభావ సంబంధం ఉంది. ఇద్దరు అన్నదమ్ముల్లాగా అభివృద్ధి మీద దృష్టి కేంద్రీకరిస్తా. నేను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను ఎమ్మెల్యే అయినా అక్కడ ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారు. నేను ఇక్కడ ఎమ్మెల్యే అయితే తెలుగుదేశం ముఖ్యమంత్రి అయితే పవర్ ఎవరి చేతిలో ఉంటుందో కూడా మీరు ఆలోచించండి. అందుకని పెద్దలు బండారు గారి ఆశీస్సులు కూడా తీసుకున్నా. అలాగే బాబ్జీ అని కూడా నాకు చిరకాల మిత్రులు, అందరూ కూడా అన్నదమ్ములుగా కలిసి పనిచేసుకున్నాం. ఈ వేదిక ద్వారా బాబ్జీ గారికి నేను రాజేష్
చాలా రోజుల తర్వాత కన్ఫ్యూజన్ ఉండేది. ఆ కన్ఫ్యూజన్ అన్ని తెరదించుతూ ఈరోజు గండి బాబ్జీ గారు పెద్దలు చందూరు నియోజకవర్గం రావడానికి, ఇన్ఛార్జ్గా రావడానికి చాలా సంతోషము. ఆయన ఆయన మాట్లాడుతున్నప్పుడు చూస్తే ఎంత ఉత్సాహంగా, ఎంత ధైర్యంగా కార్యకర్తలు, నాయకులు అందరూ ఉన్నారంటే ఆ నియోజకవర్గంలో ఒక మరొక మరింత ఉత్సాహంగా ఈరోజు అంత కనపడతా ఉంది.
అన్ని ఇరవై రోజులు మీరు చూశారు. బండారు గారికి సీట్ రాకపోవడము, ఇప్పుడు కంచెల రమేష్ గారికి సీట్ అనౌన్స్ చేసి మనం ప్రచారంలో మిగతా వాళ్ళతో పోలిస్తే, నియోజకవర్గంతో పోలిస్తే కొద్దిగా వెనుకబడ్డాము. అవన్నీ వెనుకబడి ఇప్పుడు ఎంత స్పీడ్గా జెట్ స్పీడ్ తోటి మనం ఈ ప్రచారాన్ని ఉండే పదిహేను పదిహేడు పదహారు పదిహేడు రోజులు రమేష్.